నా పేరు దుడ్డు రామకృష్ణ మాదిగ. మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నా. SC వర్గీకరణ లక్ష్య సాధన దిశగా SC వర్గీకరణ చట్టబద్ధత కోసమని గత 30 సంవత్సరాలుగా మా అధినాయకుడు మహాజనేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు నిరంతరం పోరాటాలు చేస్తున్నారు. అందులో భాగంగానే గత ఆగస్టు 1వ తారీఖున భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు SC రిజర్వేషన్ల వర్గీకరణ చట్టబద్ధత రాష్ట్రాలు చేసుకునే హక్కు ఉండదనేసి స్పష్టం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు SC వర్గీకరణ చేయడానికి గాను గతంలో SC వర్గీకరణ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మళ్ళా SC వర్గీకరణ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టో పెట్టి సభలు సమావేశాల్లో స్పష్టం చేసి NDA కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే SC వర్గీకరణ చట్టబద్ధత కోసమని ఏకసభ్య కమిషన్ని గౌరవ రాజీవ్ రంజన్ మిశ్రా విశ్రాంత IAS గారిని నియమించడం జరిగింది. SC వర్గీకరణ చట్టబద్ధత కోసమని ఏకసభ్య కమిషన్ నియమించిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ నేపథ్యంలో SC వర్గీకరణ లక్ష్య సాధన దిశగా ఏర్పడిన ఏకసభ్య కమిషను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈ నెల 21వ తారీఖున ఉమ్మడి చిత్తూరు జిల్లా చిత్తూరు కేంద్రానికి వస్తున్న సందర్భంగా SC వర్గీకరణ లేక ఎస్సీలో ఉండబడే మాదిగ మాదిగ కులాల బిడ్డలందరూ కూడా రిజర్వేషన్ లేక విద్య, ఉద్యోగ, ఉపాధి, సంక్షేమ రంగాల్లో, రాజకీయ రంగాల్లో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అట్టడుగున ఉన్నదనేసి మనందరికీ తెలిసిందే. దయచేసి మాదిగ మాదిగ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కుప్పం నియోజకవర్గంలో నుంచి 4 మండలాల నుంచి కూడా మాదిగ మాదిగ కులాల బిడ్డలందరూ కూడా చదువుకున్న యువకులు, పెద్దలందరూ కూడా పెద్ద ఎత్తున 21వ తారీఖున చిత్తూరు చేరుకొని మనం భారత రాజ్యాంగంలో పొందుపరిచిన రిజర్వేషన్ని ఇప్పటి వరకు కూడా మనం అందుకోలేక విద్యా, ఉద్యోగ, ఉపాధి, సంక్షేమ, రాజకీయ రంగాల్లో వెనుకబడుతున్న తనాన్ని మనం కమిషన్ ముందు స్పష్టం చేయాల్సిన బాధ్యత మన ముందనేసి మీ అందరికి గుర్తు చేస్తున్నా. అదేవిధంగా మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు పేద కులాలకు, అణగారిన వర్గాలకు గతంలో అనేక మిలిటెంట్ పోరాటాలు చేసి గుండు చెప్పుల ఉద్యమం ద్వారా ఆరోగ్యశ్రీ కార్డు సాధించడం, వృద్ధులు, వితంతులు, వికలాంగులు పెన్షన్ పెంపుకై మిలిటెంట్ పోరాటాలు చేయడం, అదేవిధంగా అనాథ పిల్లలకు పెన్షన్ పెంచడం, ఇట్లా అనేక సంక్షేమ పథకాలు సాధించి పెట్టడంలో ఎంఆర్పిఎస్ నేతృత్వంలో మహాజననేత మన శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మిలిటెంట్ ఉద్యమాలు జరిగి ఈరోజు సంక్షేమ పథకాలు అన్ని సమాజంలోని అన్ని కులాలకు, అన్ని ప్రజలకు అందుతున్న నేపథ్యంలో మేము మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని అన్ని ప్రజా సంఘాలకు, ప్రజాస్వామికవాదులకు, అన్ని వర్గాల ప్రజలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మా అధినాయకుడు మహాజననేత మన శ్రీ మందకృష్ణ మాదిగ గారు మాదిగ మాదిగ కులాల ప్రజల కోసమే కాకుండా సమాజంలోని పేద వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం అనునిత్యం శ్రమిస్తూ ఎన్నో త్యాగాలు చేసి చరిత్ర మహాజనేత మన శ్రీ మందకృష్ణ మాదిగ గారిది. ఇప్పుడు న్యాయబద్ధమైన డిమాండ్ కోసం, ప్రజాస్వామికమైన డిమాండ్ కోసం అంబేద్కర్ గారి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సామాజిక న్యాయ సిద్ధాంతం కోసం మేము పోరాడుతున్న నేపథ్యంలో ఈరోజు చివరి మెట్లో ఉన్నాం. ఈరోజు ప్రజాస్వామికవాదులు, ప్రజా సంఘాలు, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు కూడా మా న్యాయమైన డిమాండ్కు మద్దతుగా వచ్చి 21వ తారీఖున చిత్తూరు కేంద్రానికి వచ్చి వర్గీకరణ అనుకూలంగా వినతి పత్రాలు, విజ్ఞాపనలు చేయాల్సిందిగా పేరు పేరున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
ముందుగా ఉద్యమ నమస్కారాలు. ఈరోజు ఈ మీడియా సమావేశానికి 4 మండలాల నుండి ఇచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్, MSP అనుబంధ సంఘ నాయకులకి అందరికీ కూడా మందకృష్ణ మాదిగ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక విషయానికి వస్తే కుప్పం నియోజకవర్గంలో ఎన్నికలకు ముందు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా నియోజకవర్గానికి రావడం జరిగింది. ఆ ఎన్నికలకు ముందు ఆ సమావేశంలో కానీ మేము ప్రత్యక్షంగా కలిసినప్పుడు కానీ ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం వస్తే ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా చేర్చి తీరుతాం అనేసి తన సొంత నియోజకవర్గంలో తన కుప్పం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఆయన మాట ఇవ్వడం జరిగింది. అదే నేపథ్యంలో మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం గెలిచిన వెంటనే కుప్పానికి రావడం జరిగింది. ఆ కుప్పానికి వచ్చినప్పుడు కూడా బహిరంగ సభలో మీకు ఏదైతే మాట ఇచ్చానో ఆ మాట ప్రకారం నేను వెంటనే మీకు ఎస్సీ వర్గీకరణ అమల్లోకి తెస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 30 శతాబ్దాలుగా మా అలుపెరిగిన పోరాటం ఎస్సీ ఉపకులాల్లో ఉండే వాళ్ళకి జరుగుతూ ఉండే అన్యాయాల మీద ఆయన పూర్తిగా స్పందించి ఖచ్చితంగా నేను ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే నేను ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతాననేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో మా కుప్పం నియోజకవర్గం నుంచి కూడా ఆయనకి ప్రత్యేకంగా ఎంఆర్పిఎస్ తరఫున ఆయన కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇక మీద 21వ తారీఖు వన్ మ్యాన్ కమిషన్ రానుంది కాబట్టి చిత్తూరు జిల్లాకి ప్రతి ఈ కుప్పం నియోజకవర్గంలో ఉండే 4 మండలాల నుంచి 4 మండలాల గ్రామస్తుల నుంచి కూడా మన యొక్క మూడు శతాబ్దాలు మనకు జరిగినటువంటి అన్యాయాల మీద వినతి పత్రం ఇవ్వాల్సిందిగా నియోజకవర్గ నాయకులకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంకా ప్రజా సంఘాలు అన్ని పార్టీలు కానీ ప్రజా సంఘాలు అయితేనేమి మీరందరూ కూడా మా పోరాటం సామాజిక న్యాయ పోరాటం కాబట్టి మాకు రిజర్వేషన్లో మీరంతా కూడా మద్దతు తెలుపుతున్నారు కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆ వన్ మ్యాన్ కమిషన్కి నివేదిక ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చిత్తూరు జిల్లా పక్షాన ఈరోజు కుప్పం నియోజకవర్గాల రాజావారి పార్క్.
అందరికీ ఉద్యమ నమస్కారాలు. ఈనాటి కుప్పంలో ఈనాటి ప్రెస్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అతిశ ప్రతినిధులు ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి దుడ్డు రామకృష్ణ గారికి స్వాగతం పలుకుంటూ, అయ్యా, కుప్పం నియోజకవర్గం నుండి ఎంఆర్పిఎస్, MSP, ఇతర కుల సంఘాలు అన్నీ కూడా 21వ తేదీ నాడు, ఈ నెల 21వ తేదీ నాడు చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా నందు ఏకసభ కమిషనర్ రాబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున విద్యార్థులు, అన్ని కుల సంఘాలు ప్రతి ఒక్కరు కూడా రావాలని కోరుకుంటూ అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ, జై మహాజన.
ముందుగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, నా మాదిగ జాతి సోదరులందరికీ సామాజిక ఉద్యమ వందనాలతో నేను ఇక్కడ విశిష్ట అతిథిగా విచ్చేసిన మా ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి దుడ్డు రామకృష్ణ అన్న గారికి, ఎంఆర్పిఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామకుమార్ అన్న గారికి, అలాగే చిత్తూరు జిల్లా అధ్యక్షులు ఎంఆర్పిఎస్ అధ్యక్షులు ప్రకాష్ అన్న గారికి, అలాగే సీనియర్ నాయకులు పాపన్న గారికి ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ, మనందరికీ తెలిసిన విషయమే, గత 30 సంవత్సరాలుగా మన అభినవ్ అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని పోరాటం చేస్తూ గత సంవత్సరం ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు మన ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ప్రకారం మాదిగ రిజర్వేషన్ అమలు పరుచుకోవడానికి రాష్ట్రాలకే రాష్ట్రాలకే వదిలేసిన విషయం సుప్రీంకోర్టు తీర్పును ఇవ్వడం జరిగింది. దాని విషయంగా మన మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఏకసభ్య కమిషన్ నియమించడం జరిగింది. ఆ ఏకసభ్య కమిషన్ ఈ నెల 21వ తారీఖున చిత్తూరు జిల్లాకి విచ్చేస్తున్న తరుణంలో మన మాదిగలందరూ కుప్పం నియోజకవర్గం తరపున ముఖ్యంగా విద్యార్థులు, యువత, ప్రతి ఒక్క ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలు అందరూ కలిసి పెద్ద ఎత్తున తరలి వచ్చి మన వినతి పత్రాలు సమర్పించాలని, అలాగే మనకు జరుగుతున్న అన్యాయాన్ని మన కమిషన్ దృష్టికి తీసుకెళ్లాలని, ఏదైతే మనకు విద్యా రంగాల్లో, ఉపాధి రంగాల్లో, సంక్షేమ రంగాల్లో జరుగుతున్న అన్యాయాల్ని కమిషన్ దృష్టికి తీసుకెళ్తూ, అలాగే మనతో పాటు మన సమాజంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజాస్వామిక వాదుల తరపు నుంచి కూడా, అలాగే ఎవరైతే మన న్యాయబద్ధమైన చట్టబద్ధమైన మన డిమాండ్కి సమ్మతినిస్తున్నారో, ప్రోత్సాహాన్ని ఇస్తున్నారో వాళ్ళందరి తరపున కూడా వినతి పత్రాలు ఏకసభ్య కమిషన్కి అందజేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
సమావేశానికి విచ్చేసిన పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధికార నిధికి నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజమోహన్ గారికి, మరి అదేవిధంగా చిత్తూరు జిల్లా ఎంఆర్పిఎస్ అధ్యక్షులు ప్రకాష్ గారికి, మరియు కుప్పం నియోజకవర్గంలో ఉన్న అందరికీ కూడా పేరు పేరున సీనియర్ నాయకులు పాపన్న గారికి కూడా నా యొక్క నమస్కారాలు. చిత్తూరు జిల్లాలో జరగబో 21వ తారీఖున రాజీవ్ రంజన్ కమిషన్ గారి సమావేశం జరగనున్నవన్నీ అందరూ తరలి రావాలని కోరుకుంటూ ఈ చిన్న ఉపన్యాసం పెద్దలకు నా యొక్క నమస్కారం తెలియజేస్తూ జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.
కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చిత్తూరు జిల్లా పక్షాన ఈరోజు కుప్పం నియోజకవర్గాల రాజావారి పార్కులో మీడియా సమావేశం ఎంఆర్పిఎస్ తరఫున నిర్వహిస్తున్నాము. ఏదైతే 30 సంవత్సరాల పోరాట ఫలితమే SC వర్గీకరణ, 59 ఉపకులాలకు సమన్యాయం జరగాలనేసి మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న పోరాటంలో భాగంగా అంతిమ ఘట్టానికి మాదిగ జాతి చేరుకుంది. ఇందుకు గాను సమాజం పట్ల ఎంతో గౌరవం ఉన్నటువంటి మనిషి మందకృష్ణ మాదిగ గారు ఎన్నో మిలిటెంట్ ఉద్యమాలు చేస్తూ సమాజానికి ఉపయోగపడేటటువంటి అంశాలని లేవనెత్తి అది ఉపయోగపడే విధంగా ఎన్నో పోరాటాలు చేసి సమన్వయం చేసినటువంటి ఘనత మనిషి మందకృష్ణ మాదిగ గారికి దక్కుతుంది. ఏదైతే మాదిగలు అన్యాయం అయిపోతున్న ఈ తరుణంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత SC ఉపకులాలకి సమన్యాయం జరగాలని, వర్గీకరణ జరిగితేనే న్యాయం జరుగుతుందని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు SC వర్గీకరణ చేసి తీరుతామని చెప్పి వన్ మ్యాన్ కమిషన్ నియమించడం జరిగింది. ఇందుకు గాను ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చిత్తూరు కేంద్రంగా వచ్చేస్తున్నటువంటి వన్ మ్యాన్ కమిషన్కి వినతి పత్రాలు ఏదైతే సమాజంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కానీ మరి కుల సంఘాలు కానీ అందరూ కూడా మాకు మద్దతు ఇస్తూ మీడియా మిత్రులకి సంక్రాంతి శుభాకాంక్షలు. కాబట్టి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మాదిగ జాతి ప్రజలందరూ కూడా జాతి బిడ్డల భవిష్యత్ కోసం మరియు జాతి భవిష్యత్ కోసం అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి వన్ మ్యాన్ కమిషన్ గారికి వినతి పత్రాలు అందజేసే రీతిలో అందరూ కూడా పనిచేయాలని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వన్ మ్యాన్ కమిషన్ ఇచ్చేస్తున్న తరుణంలో మనమందరూ కూడా కలిసికట్టుగా మన జాతి ఉనికిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీడియా మరియు పత్రికా విలేకరులకు అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు మహాజన సోషలిస్ట్ పార్టీ కుప్పం నియోజకవర్గ నాయకులకు, చిత్తూరు జిల్లా అధ్యక్షులు, చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ వారిలకు కుప్పం తరపున స్వాగతం తెలియజేసుకుంటూ, ఈ నెల 21వ తేదీన SC వర్గీకరణపై వినతి పత్రాల స్వీకరణకై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ చైర్మన్ శ్రీ రాజీవ్ రంజన్ శుక్లా గారు విచ్చేయు సందర్భంగా కుప్పం నియోజకవర్గంలో ఉండబోవు మాదిగ జాతి ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు, అదేవిధంగా మాకు మద్దతుని ఇచ్చినటువంటి అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కూడా SC వర్గీకరణపై తమరి సానుకూల వర్గీకరణకై వినతి పత్రం ఇవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కుప్పం నియోజకవర్గంలో కుప్పం మండలం తరపున జరిపించడానికి కృషి చేసినటువంటి కుప్పం నియోజకవర్గ నాయకులందరికీ కూడా కుప్పం మండలం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా యొక్క ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ, జై ఎంఆర్పీ, జై మహాజన సోషలిస్ట్ పార్టీ.
గోవిందన్న, రవీంద్ర మాట్లాడు.